Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ యొక్క ప్రొటెక్టర్స్ కార్డ్ ఆఫ్ the day ఏంటి? కార్డ్ ఆఫ్ the day ఏంటి అంటే ఈ రోజు అంతటికి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ యొక్క ఇంట్యూషన్ ఏదైతే ఉందో, మీ యొక్క టాలెంట్స్ ఏదైతే ఉన్నాయో, ద టైంని బట్టి ఎప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలనేది మీ సోల్ మీకు చెప్తుంది చెప్తుంది. So no need to worry అని ఏంజల్స్ చెప్తున్నారండి. Keep going, you are experienced enough అని చెప్తున్నారు. అండ్ మీరు మాట్లాడే మాట ప్రతిదీ కూడా నిజమే. అండ్ ట్రూత్కి ఉన్న పవర్ ఎక్కడ కూడా ఉండదు అని చెప్తున్నారండి. అండ్ మీ మీ యొక్క స్పేస్ని హోల్డ్ చేయండి, ఓకేనా? అండ్ అందరికీ కూడా ఈజీగా ఆ ఎనర్జీని యాక్సెస్ చేయడానికి ఇవ్వద్దు. సో మీ ఎనర్జీని ప్రొటెక్ట్ చేసుకోండి అని చెప్తున్నారు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thank you for watching. Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ యొక్క ప్రొటెక్టర్స్ కార్డ్ ఆఫ్ the day ఏంటి? కార్డ్ ఆఫ్ the day ఏంటి అంటే ఈ రోజు అంతటికి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ యొక్క ఇంట్యూషన్ ఏదైతే ఉందో, మీ యొక్క టాలెంట్స్ ఏదైతే ఉన్నాయో, ద టైంని బట్టి ఎప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలనేది మీ సోల్ మీకు చెప్తుంది చెప్తుంది. So no need to worry అని ఏంజల్స్ చెప్తున్నారండి. Keep going, you are experienced enough అని చెప్తున్నారు. అండ్ మీరు మాట్లాడే మాట ప్రతిదీ కూడా నిజమే. అండ్ ట్రూత్కి ఉన్న పవర్ ఎక్కడ కూడా ఉండదు అని చెప్తున్నారండి. అండ్ మీ మీ యొక్క స్పేస్ని హోల్డ్ చేయండి, ఓకేనా? అండ్ అందరికీ కూడా ఈజీగా ఆ ఎనర్జీని యాక్సెస్ చేయడానికి ఇవ్వద్దు. సో మీ ఎనర్జీని ప్రొటెక్ట్ చేసుకోండి అని చెప్తున్నారు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thank you for watching.